పెద్దపల్లి జిల్లా అన్ని రంగాల్లో అత్యంత ప్రతిభను కనబరుస్తూ ప్రగతి పదంలో దూసుకుపోతుందని జిల్లా కలెక్టర్ కోయ శ్రీహర్ష పేర్కొన్నారు. కలెక్టరేట్లో డెబ్బై ఏడవ గణతంత్ర దినోత్సవ వేడుకలను ఘనంగా నిర్వహించారు. పోలీసు గౌరవవందనం స్వీకరించిన అనంతరం కలెక్టర్ త్రివర్ణ పతాకాన్ని ఆవిష్కరించారు. దేశ స్వాతంత్ర్యం కోసం పోరాడిన స్వతంత్ర సమరయోధుల కుటుంబాలను ఘనంగా సత్కరించారు. ఉత్తమ సేవలు అందించిన అధికారులకు ప్రశంసా పత్రాలు అందజేశారు. ఈ సందర్భంగా జిల్లాలోని వివిధ శాఖల ద్వారా ప్రభుత్వ సంక్షేమ పథకాల అభివృద్ధి కార్యక్రమాలను ప్రజలకు అందిస్తున్నామని కలెక్టర్ అన్నారు.
ఇప్పుడు మన జిల్లాలో గత సంవత్సర కాలం పాటు జరుగుతున్న అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు మేము ముందుంచుతున్నాము. జిల్లాలో ఇప్పటివరకు నూతనంగా ఇరవై నాలుగు వేల ఆరు వందల మూడు కుటుంబాలకు తెల్ల రేషన్ కార్డు మంజూరు చేయడం ద్వారా ఎనభై ఆరు వేల ఏడు వందల ముప్పై నాలుగు కుటుంబ సభ్యులకు ఉచితంగా రేషన్ పొందుతున్నారు. జిల్లాలో రెండు లక్షల నలభై నాలుగు వేల రెండు వందల తొంభై ఆరు తెల్ల రేషన్ కార్డులు జారీ చేసి ఒక్కొక్కరికి ఆరు కిలోల చొప్పున నెలకి నాలుగు వేల ఐదు వందల మెట్రిక్ టన్నుల సన్నరకం బియ్యాన్ని నాలుగు వందల పది చౌకధరల దుకాణాల ద్వారా సరఫరా చేస్తున్నాం. ఖరీఫ్ రెండు ఇరవై ఇరవై నాలుగు ఇరవై ఐదు సీజన్కు సీఎంఆర్ రైస్ డెలివరీ వంద శాతం పూర్తి చేసి పెద్దపల్లి జిల్లా రాష్ట్రంలో మొదటి స్థానంలో నిలిచింది. మహాలక్ష్మి పథకం కింద జిల్లాలో ఒక లక్ష పద్దెనిమిది వేల ఏడు వందల ఎనభై ఒక్క మంది లబ్ధిదారులకు తొమ్మిది లక్షల ముప్పై వేల ఇరవై ఏడు గ్యాస్ సిలిండర్లు ఇరవై ఆరు కోట్ల ముప్పై ఒక్క లక్షల సబ్సిడీ భరిస్తూ ఐదు వందల రూపాయలకే పంపిణీ చేశాం. ఆర్టీసీ బస్సులలో మహిళలకు ఉచితంగా ప్రయాణం చేయడం.